chandrababu naidu
నా జీవితంలో భయం అంటే తెలియదు. రెండోది, నా జీవితంలో పిరికితనం అంటే తెలియదు.
దేశంలోనే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ముఖ్య నేత.
రౌడీల మీద పోరాడా, ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ ఉన్మాదానికి భయపడే సమస్య లేదు.
తెలుగు ప్రజలకు ముఖ్యమంత్రిగా ఎక్కువ కాలం సేవలందించిన నిఖార్సైన నాయకుడు.
మొదటి సంతకం డిఎస్సి పైన పెడితే రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పైన పెడతా.
ప్రతిపక్షమైన అధికార పక్షమైన ప్రజలతోనే మమేకమైన ప్రజానాయకుడు. యాభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఆరితేరిన chandrababu రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసలు సిసలు ఫైట్కి సిద్ధమవుతున్నారు. పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన రికార్డ్స్ నెలకొల్పిన ఆయన రాజకీయ జీవితం తెరిచిన పుస్తకం. అసలు ఆయన రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది, రాష్ట్ర రాజకీయాల నుంచి దేశ రాజకీయాల్లో కూడా ఏ విధంగా కీలకంగా మారారో ఇప్పుడు తెలుసుకుందాం.
మన తాత ఇచ్చిన ఆస్తికి జగన్ పెత్తనం ఎందుకు తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
chandrababu naidu మాస్టర్ డిగ్రీ చదువుతున్న సమయంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో విద్యార్థి సంఘం నాయకుడిగా రాజకీయ కార్యకలాపాలు ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అతను ఇండియన్ యూత్ కాంగ్రెస్లో చేరాడు మరియు పులిచెర్లలో దాని స్థానిక చాప్టర్ అధ్యక్షుడయ్యాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దేశంలో ఎమర్జెన్సీ విధించిన తరువాత ఆయన సంజయ్ గాంధీకి మద్దతుదారుగా నిలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గానికి శాసనసభ సభ్యునిగా ఎన్నికయ్యారు. ఆయన మొదట్లో Andhra Pradesh small scale industries development corporation డైరెక్టర్గా పనిచేశారు. అనంతరం టి అంజయ్య ప్రభుత్వంలో మంత్రిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మరియు పంతొమ్మిది వందల ఎనభై మూడు మధ్య నాయుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఆర్క్వైస్, సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్య, మైనర్ ఇరిగేషన్తో సహా వివిధ శాఖలను నిర్వహించారు. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఎనిమిది ఏళ్లకే అత్యంత పిన్న వయస్కుడైన ఎమ్మెల్యేగా, ముప్పై ఏళ్లకే మంత్రి అయ్యాడు. సినిమాటోగ్రఫీ మంత్రిగా chandrababu naidu తెలుగు చిత్రసీమలో ప్రముఖ సినీ నటులు ఎన్టీ రామారావుతో పరిచయం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్లో అతని రెండవ కుమార్తె భువనేశ్వర్ని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించారు. ఆయన అల్లుడైన chandrababu naidu కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. మామగారిపై పోటీ చేసేందుకు ధైర్యం చేశారు. అయితే చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి చేతిలో నాయుడు ఓటమి పాలయ్యారు. చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి చేతిలో chandrababu naidu ఓటమి పాలయ్యారు. ఆ తరువాత వెంటనే తెలుగుదేశం పార్టీలో చేరారు. ప్రారంభంలో chandrababu naidu పార్టీ పనిలో శిక్షణా శిబిరాలను నిర్వహించడం, సభ్యత్వ రికార్డులను కంప్యూటీకరించడంలో నిమగ్నమయ్యాడు. నాదెండ్ల భాస్కర్రావు తిరుగుబాటు కారణంగా ప్రభుత్వంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో సంక్షోభం సమయంలో అతను క్రియాశీల పాత్ర పోషించాడు. ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో టీడీపీ ప్రధాన కార్యదర్శిగా నాయుడును నియమించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో chandrababu naidu కుప్పం నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఐదు వేల ఓట్లతో గెలుపొందారు. ఐఎన్సీ ఎన్నికల్లో తిరిగి అధికారాన్ని చేజిక్కించుకుంది కాబట్టి chandrababu naidu ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. రామారావు ఆయనను టీడీపీ సమన్వయకర్తగా నియమించారు. ఆ హోదాలో ఆయన అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా పార్టీ పాత్ర నిర్వహించి పార్టీ మరియు ప్రజల నుంచి విస్తృత ప్రశంసలను పొందారు. ఈ దశలో ఆయన పాత్ర శాసనసభ లోపల మరియు వెలుపల పార్టీ తదుపరి విజయానికి కీలకమైన అంశంగా మారింది. chandrababu naidu పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఎన్టీ రామారావు మంత్రివర్గంలో ఆర్థిక రెవెన్యూ మంత్రిగా పనిచేశారు. సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదున నాయుడు నలభై ఐదు సంవత్సరాల వయసులో ఎన్టీ నాయకత్వానికి వ్యతిరేకంగా విజయవంతమైన తిరుగుబాటు తరువాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో chandrababu naidu తన పార్టీని విజయ పదంలో నడిపించారు. రాష్ట్ర అసెంబ్లీలోని రెండు వందల తొంభై నాలుగు సీట్లలో నూట ఎనభై స్థానాలు సాధించారు. అదనంగా పార్లమెంట్ ఎన్నికల్లో నలభై రెండు స్థానాలకు ఇరవై తొమ్మిది స్థానాలను టీడీపీ గెలుచుకుంది. లోక్సభలో టీడీపీ యొక్క సంఖ్య బీజేపీ మిత్రపక్షాలలో అతిపెద్దది మాత్రమే కాదు, లోక్సభలో నాలుగవ అతిపెద్ద పార్టీగా కూడా అవతరించింది. ఈ ఎన్నికలు chandrababu naiduకు కీలకమైన ఘట్టాన్ని గుర్తించాయి. ఎందుకంటే అవి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరియు టీడీపీ అధ్యక్షుడిగా ఆయన చట్టబద్ధతకు గణనీయమైన పరీక్షగా నిలిచారు. తిరిగి అధికారంలోకి వచ్చిన తరువాత బలమైన ఎన్నికల ఆదేశాన్ని పొందిన మొదటి ఆర్థిక సంస్కరణ మీడియా ఆయనను ప్రశంసించింది. ఆ తరువాత అధికారంలోకి వచ్చిన తరువాత రిపీట్ అధికారంలోకి వచ్చిన తర్వాత బలమైన ఎన్నికల ఆదేశాన్ని పొందిన మొదటి ఆర్థిక సంస్కర్తగా మీడియా ఆయన్ను ప్రశంసించింది. అయితే chandrababu naidu తనపై హత్యాయత్నం జరిగిన వెంటనే రాష్ట్ర అసెంబ్లీని రద్దు చేశారు. ఏప్రిల్ రెండు వేల నాలుగులో పార్లమెంటరీ ఎన్నికలతో పాటు రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. అధిక విద్యుత్ ఛార్జీలు మరియు వ్యవసాయ రంగానికి మద్దతు లేకపోవడంతో టీడీపీ ప్రభుత్వం అధికార వ్యతిరేకతను ఎదుర్కొంది. అంతేకాదు, కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ టీఆర్ఎస్ కూటమి తెలంగాణలో టీడీపీ ప్రజాభిమానానికి పెను సవాలుగా మారింది. రాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయం పాలైంది. ఆ తరువాత రెండు వేల తొమ్మిది అసెంబ్లీ మరియు పార్లమెంటరీ ఎన్నికల్లో ప్రముఖ నటుడు చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఎన్నికలను త్రిముఖ పోటీగా మార్చడంతో నాయుడికి మరో సవాల్ ఎదురైంది. ఈసారి టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్న టీడీపీ మరోసారి అధికార కాంగ్రెస్ చేతిలో ఓడిపోయింది. అలా పది సంవత్సరాల పాటు ప్రతిపక్ష పాత్ర పోషించిన chandrababu విభజన తరువాత రెండు వేల పద్నాలుగులో కొత్తగా ఏర్పాటైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. నాయుడు బీజేపీ మరియు జనసేన పార్టీతో మళ్లీ పొత్తు పెట్టుకున్నారు మరియు రెండుగా విభజించబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లలో నూట రెండు సీట్లు గెలుచుకుని తిరిగి అధికారంలోకి వచ్చారు. అంతేకాకుండా పదహారు లోక్సభ స్థానాలను టీడీపీ గెలుచుకుంది. గుంటూరు సమీపంలోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం మైదానంలో మంగళగిరిలో అవశేష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా chandrababu naidu ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త రాష్ట్రంలో ముఖ్యమంత్రికి ఎన్నో సవాళ్లు ఎదురై కొత్తగా పుట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది మరియు ప్రధాన ఆర్థిక కేంద్రం లేకుండా పోయింది. chandrababu naidu విజయవాడకు సమీపంలో కృష్ణానదికి దక్షిణం వైపున అమరావతి అనే కొత్త రాజధాని నగర నిర్మాణాన్ని చేపట్టారు. chandrababu naidu హయాంలో రెండు వేల పదిహేను నుంచి ప్రపంచ బ్యాంకు యొక్క is of business ర్యాంకింగ్స్లో రాష్ట్రం దేశంలోనే అగ్రస్థానాన్ని సాధించింది, రాష్ట్రాన్ని ఆకర్షించింది. Kia Motors, Suzuki Motors, Pepsi, Mondelez మరియు ఫాక్స్కాన్ వంటి మెగా కంపెనీలు ఆవిర్భవించాయి.
రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో వైఎస్ఆర్ నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో అధికార టీడీపీ ఘోర పరాజయం పాలైంది. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒక్క స్థానాలను గెలుచుకోగా టీడీపీ ఇరవై మూడు స్థానాలను కైవసం చేసుకోగలిగింది. లోక్సభలో టీడీపీ మూడు స్థానాల్లో గెలుపొందగా మిగిలిన ఇరవై రెండు స్థానాలను వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. అయితే గడిచిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడడం, సీఎం జగన్ విధానాలపైన అలుపెరగని పోరాటం చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సిద్ధమయ్యారు. సుదీర్ఘ అనుభవం కలిగిన chandrababu అవసరం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతగానో ఉందనే అభిప్రాయం ప్రజల్లో నెలకొంది. జనసేన, బీజేపీ పార్టీలతో ఎన్నికల బరిలోకి దిగుతున్న chandrababu మరోసారి ముఖ్యమంత్రి అవడం ఖాయంగా కనిపిస్తోంది. చూడాలి మరి ఈసారి ఎన్నికల్లో ఎలాంటి తీర్పు ఇస్తారో ప్రజలు.